Hi friends, welcome to my channel. Kuwait నుంచి ఇంటికి వెళ్ళే వాళ్ళు బంగారం ఎంత ఎత్తుకెళ్ళాలి అనేసి తెలుసుకోవాలనుకుంటున్నారా? అలా అయితే కంపల్సరీగా ఈ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే చూసి మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది చాలా ముఖ్యమైన వీడియో అనమాట. నిన్న మా ఫ్రెండ్ అయితే కనుక ఇంటికి వెళ్ళింది ఫ్రెండ్స్. వెళ్తే కనుక చెన్నై మార్కెట్లో చాలా ఇబ్బంది పెట్టారంట బంగారం గురించి. ఆమె ఇక్కడ 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఇంటికి వెళ్తుంటే 43 గ్రాములు బంగారం అయితే కొనుక్కొని వెళ్ళింది. అది తీసుకెళ్తే కనుక ఇంతకుముందు మనకి గవర్నమెంట్ ఏం చెప్పింది, ఆడవాళ్ళు అయితే 40 గ్రాములు తీసుకెళ్ళచ్చు, తర్వాత మగవాళ్ళు అయితే కనుక 20 గ్రాములు తీసుకెళ్ళచ్చు అని చెప్పింది గవర్నమెంట్ అయితే కనుక. ఇప్పుడు ఈ వీళ్ళు చెప్పే ప్రకారం చూస్తే ఇప్పుడు ముందు రూల్స్ ఏం పనికి రావట్లేదు అనేసి అని చెప్తున్నారంట ఫ్రెండ్స్. చాలా షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆడవాళ్ళు 1,00,000 రూపాయలు బంగారమే తీసుకెళ్ళాలి, తర్వాత మగవాళ్ళు 50,000 బంగారమే తీసుకురావాలి, గ్రాములతో లెక్కలేదు అనేసి చెన్నై మార్కెట్లో చెప్తున్నారు, చెన్నై ఎయిర్పోర్ట్లో చెప్తున్నారంట ఫ్రెండ్స్. అది ఎంతవరకు కరెక్టు? అసలు 1,00,000 రూపాయలకి 10 గ్రాములు కూడా రావట్లేదు. మగవాళ్ళకైతే పాపం 50 గ్రాములకి కనీసం ఒక 4 గ్రాములు కూడా రావట్లేదు ఇప్పుడుండే రేట్లు. అసలు ఇలా ఇక్కడ ఇన్ని రోజులు మనం కష్టపడి ఎంతో బిడ్డలకని పెళ్ళిళ్ళు చేయాలని ఎన్నో రకాలుగా తీసుకెళ్తాం కదా ఫ్రెండ్స్ మన పిల్లల కోసము. ఇలాంటప్పుడు కూడా అంత 40 గ్రాముల్లో కూడా తగ్గించేసి ఇలా ఇబ్బంది పెడుతున్నారు ఎయిర్పోర్ట్లో అయితే కనుక. అలాగే మన ఇండియా డబ్బులు వద్దు, కువైట్ డబ్బులే కావాలనేసి అని చెప్తున్నారంట ఫ్రెండ్స్. మా ఫ్రెండ్కి అయితే కనుక కువైట్ డబ్బులు దొరకలేదని ఇండియా డబ్బులే నీకు 1,00,000 రూపాయల బంగారానికే నువ్వు ఎలిజిబిలిటీ, ఇంకా నీ దగ్గర ఉండే బంగారానికి 3 లక్షలు ఎగస్ట్రా ఉంది, దానికి 1,50,000 కట్టమని చెప్పారంట ఫ్రెండ్స్ ట్యాక్స్. అయినా ట్యాక్స్ కట్టడానికి మనకు ముందు 16 ఎంతో ఉంటే పర్సంటేజ్, ఇప్పుడు 6%కి ఇచ్చింది కదా. అయినా కానీ అలా లెక్కెత్తుకున్నా కూడా తక్కువే కట్టాల్సి వస్తుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళు అలాంటివి ఏం చెప్పట్లేదంట, అవంతా లేదు మీకెందుకు అనేసి అని అంటున్నారంట. మళ్ళీ డబ్బులు కట్టించుకున్నా కానీ స్లిప్ అనేది ఇవ్వలేదంట ఫ్రెండ్స్. వాళ్ళు ఒకరికి ముగ్గురు వచ్చి ఇలాగా వాళ్ళతో గొడవలు ఎందుకమ్మా కట్టేసిపో అని అది ఇది అని చెప్పటము, అలాగే ఇచ్చిన డబ్బులు సీక్రెట్గా తీసుకుని పంపించేశారంట ఫ్రెండ్స్. స్లిప్ కూడా ఇవ్వలేదంట వాళ్ళకి, ట్యాక్స్ కట్టిన స్లిప్ కూడా ఇవ్వలేదంట, ఏమీ మాట్లాడిన కూడా మాట్లాడనివ్వలేదంట. పాపము ఆమెకి తెలియక బోర్నుమని ఏడుస్తూ భయపడిపోయిందంట ఫ్రెండ్స్. ఇలాగ ఉంది ఎయిర్పోర్ట్లో.
మనం ఇండియానికి కువైట్ నుంచి ఇండియాకి వెళ్ళే వాళ్ళు జాగ్రత్త ఫ్రెండ్స్. బంగారం ఎత్తుకోబోయే వాళ్ళు చూసుకొని ఎత్తుకెళ్ళండి. మనం ఇక్కడ ఇంత కష్టపడి డబ్బులు పెట్టి కొని కూడా మళ్ళీ అంతకంత అక్కడ కట్టాలంటే కట్టలేం కదా ఫ్రెండ్స్. అదేదో ఇండియాలోనే కొనుక్కుంటే పోతుంది, ఇంకేం చేస్తాం, తప్పదు కదా ఫ్రెండ్స్. అందుకని నాకు తెలిసిన న్యూస్ నేను చెప్పాలనుకొని మీకు వీడియో చేసి పెడుతున్నాను. అలాగే నేను కువైట్ న్యూస్లో కూడా చూశాను కానీ ఏమోలే అనుకున్నాను. నిన్న మా ఫ్రెండ్ వెళ్ళి నాకు ఇంటికి వెళ్ళంగానే ఫోన్ చేసింది ఫ్రెండ్స్. చేస్తే కనుక నెల్లూరు ఆమెది, ఇలాగా అని అక్క ఇలా ఉంది, నువ్వు ఒకసారి వీడియో చేసి పెట్టు, మన తెలుగు వాళ్ళకి పనికొస్తుందని మా ఫ్రెండ్ చెప్తే నేను ఇప్పుడైతే వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. తప్పకుండా దయచేసి మన ఇండియా వాళ్ళు, ఇంటికి వెళ్ళే వాళ్ళు, బయట కంట్రీల నుంచి ఎవరైనా కానీ జాగ్రత్త. గోల్డ్ తీసుకెళ్ళే వాళ్ళు ఎందుకంటే తక్కువగానే తీసుకెళ్ళండి. ఎందుకంటే మనం మళ్ళీ ఇక్కడ కొన్నంతకన్నా ఎక్కువే కట్టించుకుంటున్నారంటే ఎయిర్పోర్ట్లో, అంత మనం ఎక్కడ కట్టగలుగుతాం ఫ్రెండ్స్. అదేదో ఉంటే ఇంటి దగ్గరే కొనుక్కోవచ్చు కదా డబ్బులు ఎత్తుకెళ్ళి. అందుకని జాగ్రత్త ఫ్రెండ్స్. ఇది మాత్రము అందరికీ షేర్ చేయండి కంపల్సరీగా. మన వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇవ్వండి, ఇంకొంచెం ముందుకైతే వీడియో అనేది వెళ్తుంది. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను.